ఒక సంపుటిని పూర్తి చేస్తూ ఆ మహానుభావుడు చంద్రమండలంలో ఉన్న శివుణ్ణి ధ్యానించమన్నాడు. చంద్రమండలం అంటే మనస్సుకు చంద్రుడు అధిదేవత కనుక మనోమండలంలో ఇంత చల్లగా శివుణ్ణి ధ్యానిస్తే వాడి తాపాలన్నీ పోతాయండి. యోగపరంగా చంద్రమండలం అంటే సహస్రార స్థానం. ఆ సహస్రార స్థానంలో శివుని ధ్యానించవలసిన విధానం చెప్తున్నాడు యోగపరంగా. కానీ సాధకులకి శివధ్యానములు ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో, ఎక్కడ చేయాలో చెప్పినటువంటి గురువు గారైన అప్పయ్య దీక్షితులు నమస్కారం చేసుకుంటూ మూడో భాగంలోకి ప్రవేశించాం. అంటే ఇంకా సమయం ఎంత ఉంది, మూడో భాగం అవుతుందా అంటే ఇందులో చిత్రబంధ కవిత్వాలు ఎక్కువ. అవి అర్థమయ్యేలా చెప్పాలంటే క్లాస్ తీసుకోవాలి, ఒక పూటతో అవదది. బోర్డు మీద రాస్తూ ఒక్కొక్క అక్షరానికి ఉన్న చూపిస్తూ ఉంటే సాహిత్యంతో ఫీట్స్ ఎలా చేసేది మహానుభావుడు అర్థమవుతుందండి. అది ఆసక్తి కలవారిని కూర్చోబెట్టి వరుసగా క్లాసెస్ చెప్తే ఇంత జీనియస్లు హిందూ మతంలో ఉన్నారని ఈనాటి పిల్లలకు అర్థమవుతుంది. ఎన్ని రకాలుగా చూపిస్తాడో ఒక్కొక్కడు కూడా మేధావి, అలంకార శాస్త్రం అందించిన వాడు. అంత అద్భుతం ఉంది. కానీ నేను అనేకాన్ని దృష్టిలో పెట్టుకుని వాటిలో అలా అలా చూపిస్తూ ముగించడానికి సిద్ధపడ్డాను. ఎందుకంటే ఒకవైపు వస్తున్న నిద్రాదులు ఆపుకోవడం ఎలానో బాధ, సమయమైతే తట్టుకోవడం ఎలా బాధ, ఉన్నవాళ్ళు ఒకరిద్దరున్నా వాళ్ళ గాలి ఇతరులకు కూడా తగిలే ప్రమాదం ఉంటుంది కనుక సమయాన్ని దృష్టిలో పెట్టుకుంటూ జాగ్రత్తగా వెళుతూ మనం వీటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్క చమత్కారాన్ని చేసింది, ఒక శ్లోకం చదువుతాం, అందులో ఏ అక్షరం ఎక్కువ వినబడిందో చెప్పండి. ఇలాగా ఆటలు ఆడుకోవచ్చండి, వీటి అంత బాగుంటాయి. సవాసహం సభం సత్యాసక్త సర్వం సభం సమం సవాసవ సమాసక్తిం సరసత్రం సఖే సదా. ఇప్పుడు ఏం చేయాలంటే మధ్యలో స అనే అక్షరం రాసుకుని చుట్టూ 16 దళాల పద్మం వేస్తే ఇప్పుడు సా తర్వాత ఏ అక్షరం వచ్చిందో అది క్లాక్ వైజ్లో ముందు పైన రాసి సా అనే అక్షరం ఇంకక్కడ రాయకుండా, ఎందుకంటే సెంటర్లో పెట్టారు కదా, దాని తర్వాత అక్షరం మీరు రాసుకొస్తూ వెళ్తే 16 దళాలు 16 అక్షరాలు కూర్చుంటాయి. మీరేం చేస్తారంటే ఈ సాని తీసుకొచ్చి ఒక్కొక్క అక్షరంతో స వ స హం స భం ఇలాగ సాతో మొత్తం 16 అక్షరాలతో సా కలిస్తే ఈ శ్లోకం తయారవుతుందండి. ఇది బొమ్మ గీస్తే ఏమవుతుందంటే ఒక పద్మాకారం వస్తుంది. దీన్ని బంధ కవిత్వం అంటారు ఇక్కడ. అంటే ఇలా రాయడం వల్ల ఏర్పడే చిత్రం, ఒక బంధం ఏర్పడుతుంది. దీన్ని చిత్రకవిత్వం, బంధకవిత్వం. ఒక చిత్రం ఏర్పడిందా లేదా? చిత్రం అంటే ఆశ్చర్యం అని కూడా అర్థం ఉంది. మరి ఇలా రాయడం సామాన్యమైనది కాదు కదండి. అన్ని ఆ సకారంతో అన్ని భావాలు అన్ని పదాలు మళ్ళీ శివుడికి దొరకాలి. అంటే ఎంత వొకాబులరీ మీద పట్టు ఉండాలి, వ్యాకరణం మీద పట్టు ఉండాలి. చురికా బంధమున మరొకటి ఉంది. చురిక అంటే బాకు, పిడిబాకు. పిడి దగ్గర నుంచి బాకు వరకు ఈ అక్షరాలు అలా జాగ్రత్తగా పేర్చగలిగితే ఇంకో శ్లోకంలో పిడిబాకులోకి వస్తుంది.
ధనుర్బంధం, ధనుస్సాకారంలో మరొకటి, శ్రీబంధం మరొకటి ఉంది. అక్షరాలను రాసే పద్ధతుల్లో సరిగ్గా రాస్తే శ్రీకారం వస్తుందా? అలాంటి కవిత్వం రాయాలి అంటే ఎంత ప్రతిభ ఉండాలి. ఒక్కటి ఇది చూద్దాం. సవాసహంసభం, సవాసహంసభం అంటే చక్కగా వసించే హంసలా ప్రకాశించువాడు అన్నారు ఇక్కడ. అంటే పుష్టి అయిన హంసలా ఉన్నట్ట. హంస ఎలా ఉంటుంది? ఈయన అలాగున్నాడు. హంస అనే మాట సామాన్యమైనది కాదండి. అది సహస్రార కమలంలో ప్రకాశించేటువంటి హంస, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు గమ్యమైనటువంటి శివశక్తుని చరణాలది. అదే హంసభం. సత్యాసక్తం, సత్యంపై ఎప్పుడూ ఆసక్తి కలిగినటువంటి వాడు. అంటే ఎవరు సత్యమును ఆశ్రయించి ఉంటారో వారి పట్ల ప్రీతి కలిగినటువంటి వాడు. సర్వం, శివుడే సర్వం అనే మాట ఒక శ్లోకంలో చెప్పాం. సభం, సభం అంటే భం, భం అంటే భగణం అంటే నక్షత్ర రాశి. సభం అంటే సమస్త నక్షత్ర రాశిని కలిగినటువంటి వాడు. సమం, అందరిలో సమముగా వ్యాపించువాడు, సమదృష్టి కలవాడు. సవాసవ సమాపత్తి, వాసవుడి ఇంద్రుడు, ఇంద్రుడికి ఎప్పుడు ఏ రాక్షసుల వల్ల బాధ కలగకుండా గమనించుకుంటూ ఆదుకునేవాడు. అలాంటి సత్రం, అలాంటి సత్రాన్ని ఆశ్రయించు హే సఖే, ఓ మిత్రుడా. సర, సర అంటే అనుసర, ఆశ్రయించు. ఎవరిని ఆశ్రయించాలి? సత్రం ఆశ్రయించు. సత్రం, సత్రం అనే మాటకి సత్రం, సత్పురుషుల్ని త్రాణం అంటే రక్షించువాడు అర్థం. సత్ర శబ్దానికి అర్థం సత్పురుషుల్ని రక్షించువాడైన శివుణ్ణి ఆశ్రయించు అని సకారంతో ఎంత చక్కని శ్లోకాలు చెప్పాడు. ఇలా చెప్తూ వెడుతూ ఉంటే ఇంకా ఈ పూట తెమలదు. కానీ ఎన్ని రకాలు ఒక్క పదంతో శ్లోకాలు రాయడం. ఒక శ్లోకం విని ఆనందిద్దాం. తారహార హీర సౌర నీర పూర సారభం భంగ సంగతాన్య మంగళ ప్రదం హృదం భుజే జత్రుగాతృ దాతృతప్తమాప్తవాగ దుర్లభం భంజనం పురాణృరంజనం నిరంజనం భజే. గట్టిగా చెప్పచ్చు, మీ పిల్లల్ని తీసుకొచ్చి చూపించండి. భారతదేశంలో పద్యాల్లో తప్ప ఇంకెక్కడ ఇంత మధురమైన వినడానికి ఇంపైన పదాలు కనబడతాయి చెప్పనండి ఇక్కడ. అంత అందమైనవి. తారహార హీర సౌర నీరపూర సౌరభం అంటే తారహారం అంటే ముత్యాలమాల, హీరము అనగా వజ్రాలు, ఇక సౌరము అంటే సూర్యకాంతములని మెలిసిపోతూ ఉంటాయి, అవి సూర్యకాంతి పడగానే కరిగి నీరు అవుతుందిట. ఆ రంగు కూడా తెల్లగా ఉంటుంది. ఇవన్నీ ఎంత తెల్లగా ఉంటాయో అంత తెల్లగా పిలిసిపోతున్న శివుడు. భంగసంగతన్యమంగళప్రదం హృదం భుజే, గొప్పవాడు చెప్పాడు. అంటే నాశనము లేనటువంటి మంగళములిచ్చువాడు, దీని అర్థం. జేతృగాతృ దాతృతాప్త, ఆయన ఎవరికి ఆప్తుడు అంటే జేతృ గాతృ దాతృత ఆప్తుడు, ముగ్గురికి ఆప్తుడు ఆయన. జేతృ అంటే జయించిన వారికి ఆప్తుడు ఆయన, అంటే ఇంద్రియ జయం చేసిన వారికి ఆప్తుడు.
గాతృ, ఆయన భక్తిగా గానం చేసేవారికి ఆప్తుడు. దాతృ, దాన స్వభావం కలిగిన వారికి ఆప్తుడు. కనుక జేతృ గాతృ దాతృ తాప్తం ఆప్తవాగ్ అదుర్లభం. అక్కడ మళ్ళీ ఒక మహాకవి బయటకు వస్తాడు. ఆప్తవాక్ అదుర్లభం, ఆప్తవాక్యాలను పట్టుకుంటే ఆయన తేలిగ్గా దొరికిపోతాడు. ఆప్తవాక్యం అంటే ఏమిటి ఇప్పుడు ఆలోచించాలి. ఇక్కడ ఆప్తవాక్యం అంటే వేదవాక్యం. మన సన్యాసులైనట్టు మాటిమాటికి మహావాక్యాలను కబుర్లాడడం కాదండి, హై లెవెల్ అవి. ఆప్తవాక్యం అంటే వేదవాక్యములు. ఇది వేదముల ప్రతి వాక్యం ఆప్తవాక్యం అంట. ఆప్తవాక్య ప్రమాణం ఒక మాట ఉంటుంది. అంటే మనకు అన్నీ తెలియవు, తల్లిదండ్రులు చేయరా బాగుపడతావు, చేసేస్తాం. ఎందుకు? నువ్వు చేసింది అవునో కాదో నేను టెస్ట్ చేసి లేదా శాస్త్రాలు వెరిఫై చేసి చేస్తానంటారా? చేస్తాం. ఎందుకు? ఆప్తులు కనుక. కానీ నిజమైన ఆప్తులు ఎవరో తెలుసా? వేదమే నిజమైన ఆప్తమైనది, ఋషులే నిజమైన ఆప్తులు. ఆ ఋషులు చెప్పిన వాక్కులు ఆప్తవాక్యములు అంటారు ఇక్కడ. అలాంటి ఆప్తవాక్యములు ఎవడైతే పట్టుకున్నాడో వాడికి ఆయన దుర్లభుడు కాడు, దొరికిపోతాడు. అంటే వేద మార్గములకు సులభముగా దొరుకువాడు. ఆప్తవాగదుర్లభం. ఎవడైనా ఊహించగలడండి వీళ్ళు పదం వేస్తారని? అదే అప్పయ్య దీక్షితుల వారంటే. భంజనం పురాం నురంజనం నిరంజనం భజే. పురాం భంజనం అంటే త్రిపురాల్ని భంజించిన వాడు, నురంజనం నరులను ఆనందింపజేయువాడు. ఇక్కడ నరులను అని బహువచనం చెప్పచ్చు, కానీ నరుని ఆనందింపజేయువాడు అంటే అర్జునుని ఆనందింపజేసిన వాడు. నిరంజనం ఏ అంటూ లేనటువంటి వాడు, అంటే అనేది పుయ్యలేదు. అగ్నికి ఎవడైనా పెయింటింగ్ వేస్తాడండి చెప్పండి? ఊహించలేం. అది శివునికి ఏ మాయ అంటదు అని చెప్పడం కోసం నిరంజనం అనే మాటని అంత చక్కగా చెప్తూ అలాంటి పరమేశ్వరుని యొక్క చమత్కారాల్లో.